ఇంకా ఎవరైనా ఇలా పక్కన నించుంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నట్టు ఉంటుందని సినిమాలో డైలాగులు వింటూ ఉంటాం కదా. ఇప్పుడైతే నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను, భావన గారు పక్కన నించుంటే అలాగే ఉంది. నేను చూడండి ఎంత హీల్ వేసుకున్నానో, ఆవిడ అసలు చెప్పులే వేసుకోలేదు, అయినా వింటున్నారు. చెప్పులు ఇప్పేస్తే
నేను ఎక్కడికి వెళ్ళినా ఇంతేనండి. పాపం పక్కన వాళ్ళు ఇంత ఇంత హీల్స్ వేసుకోవాల్సింది. మా హరిత గారు అయితే పాపం ఆవిడ కష్టాలు కష్టాలు కాదు, కానీ ఆవిడ చాలా హ్యాపీగా చేశారు నా ముగ్గుంటూ.
ముద్దమందారం సీరియల్లో కదా. నిజంగా ఎంత స్వీట్ అంటే ఫస్ట్ మిమ్మల్ని చూస్తే అందరు భయపడతారు సీరియస్ గా ఉంటారని చెప్పేసి, కానీ మీతో బాగుంది. మేము టెన్త్ యానివర్సరీ ఎపిసోడ్ చేస్తున్నామండి, కాంబినేషన్ చాలా బాగుంది. ఇంత హైట్ మీరు ఎంత కాంప్లైంట్ తాగారు?
కాంప్లైన్ ఏం తాగలేదు,
తాగకుండానే ఇంత హైట్ అయ్యారు.
కాంప్లైన్ కాఫీలు తాగాను. అది అందరికీ తెలిసిన విషయం, నా యూట్యూబ్ లో మీరు చూస్తూనే ఉంటారు కదా, కాఫీ కాఫీ కాఫీ.
సో ఇదన్నమాట ఎపిసోడ్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఎంజాయ్ చేయండి. మీరు ఎంత హైట్ ఉన్నారో కామెంట్ చేయండి.
మీ మీకోసం.
అంతే, బాయ్ బాయ్.